హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు ఎంతో కమ్మగా ఉండే ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనకు నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇలా ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం చేసుకొని తింటే కడుపు నిండా తింటాము, నోటికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మరి ఎలా చేయాలో ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇలా ఒక చిన్న రోల్ తీసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని ఇలా మెత్తగా దంచుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా దంచుకున్న తర్వాత అందులోకి నేను రెండు ఎల్లిపాయ గడ్డలు తీసుకొని పొట్టు తీసేసి వాటిని కూడా ఇందులో వేసేసి దంచుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా కొద్దిగా బరకగా దంచుకోండి, అప్పుడే మనకు తినేటప్పుడు ఎంతో టేస్టీగా అనిపిస్తుంది ఈ కారము. ఇలా దంచిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్స్ కారం తీసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. వీటన్నిటిని కూడా కొద్దిగా దంచుకోవాలి, మెత్తగా కాకుండా చూసుకోండి. ఇలా కొద్దిగా దంచిన తర్వాత తీసి మనం దీన్ని ఒక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇది ఈ కారపొడి ఎంతో టేస్టీగా ఉంటుంది, మనకు నోటికి కారం కారంగా తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇలా తీసి గిన్నెలో పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేయాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె తీసుకోవాలి. ఈ నూనె వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు, తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. పెద్దదైతే ఒకటి తీసుకోండి, చిన్నవైతే రెండు తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇవి ఇలా లైట్గా వేగితే సరిపోతుంది, మరీ మనకు బ్రౌన్గా రానవసరం లేదు. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ ఎల్లిపాయ కారాన్ని కూడా ఇందులో వేసేసి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. అంతే, ఇలా మనకు ఉల్లిగడ్డ ఎల్లిపాయ కారం రెడీ అయిపోతుంది. మనకు ఎంతో టైం పట్టదు, కేవలం ఐదు నిమిషాల్లో మనం ఈ కారాన్ని తయారు చేసుకోవచ్చు. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా ఉల్లిగడ్డ కారం వేసుకొని తింటే ఒకటికి రెండు ముద్దలు మనము ఎక్కువనే తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియోని ఒకసారి చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో పెట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.